హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. కలెక్టర్ గారు గోనెగండ్ల మండలంలో విద్యార్థులకు బీసీ సంక్షేమ వసతి గృహాన్ని ఏర్పాటు చేయండి. ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ నూతన మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు సాయి ఉదయ్, యూటీఎఫ్ గోనెగండ్ల మండల కార్యదర్శి నరసింహ, ఎస్ఎఫ్ఐ మాజీ నాయకులు దండు ఖాజా మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి సంక్షేమ హాస్టల్లో ఏర్పాటు చేయడం వల్ల విద్యారంగం అభివృద్ధి చెందుతుంది. గోనెగండ్లలో ఉన్నటువంటి విద్యారంగం అభివృద్ధి చెందాలంటే విద్యార్థులకు బీసీ సంక్షేమ వసతి గృహాన్ని ఏర్పాటు చేయాలి. గోనెగండ్ల మండలంలో గ్రామాల్లో విద్యార్థులు చదువుకోవడానికి సరైన సౌకర్యాలు లేక వలసలకు వెళ్లే పరిస్థితి ఉంది. విద్యార్థులను వలసల నుంచి విద్యారంగం వైపు అడుగులు వేయించాలంటే ఉన్నతాధికారులు గుర్తించి సౌకర్యాలు కల్పించాలని, అదేవిధంగా గ్రామాలకు వెళ్లే విద్యార్థులకు విద్యార్థి బస్సులు నడపాలని, సరైన సమయానికి బస్సులు రాక స్కూల్కి కాలేజీలకు వెళ్లే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారన్నారు. పాఠశాలలో విద్యార్థులకు పూర్తి స్థాయిలో పుస్తకాలు అందించాలని, జూనియర్ కళాశాలలో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించాలి అని, పాఠశాలలో విద్యార్థులకు పూర్తి స్థాయిలో నాణ్యమైన భోజనాన్ని అందించాలి, మండలంలో ఉన్న విద్యారంగ సమస్యను పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ కమిటీ కోరిందని తెలిపారు. గో సందర్భంగా ఎస్ఎఫ్ఐ గోనెగండ్ల మండల నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగిందని, మండల అధ్యక్షుడిగా పవన్ తేజ, మండల కార్యదర్శిగా రంగస్వామి, మండల నాయకులుగా అన్నమయ్య, హుసేని, వినయ్, రియాజ్, నరేంద్ర, అరవింద, ఓంకార తదితర స్టూడెంట్లు పాల్గొనడం జరిగింది.
ఉన్నటువంటి గ్రామాల విద్యార్థులు వలసలకు పోకుండా మంచిగా విద్య చదువుకోవాలి అంటే గోనెగండ్ల మండల కేంద్రంలో సంక్షేమ హాస్టల్ ఏర్పాటు చేయాలి. అప్పుడే గోనెగండ్ల మండల విద్యా రంగ అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా కొన్ని స్కూల్స్లో నాణ్యత లేని కోడిగుడ్లు ఇస్తున్నారు. ఆ కోడిగుడ్లను కూడా నాణ్యత పెంచి మంచి కోడిగుడ్లు అందించాలి. అదేవిధంగా జూనియర్ కాలేజీలో ఇంతవరకు పూర్తిగా విద్యార్థులకి పాఠ్యపుస్తకాలు అందలేదు. పూర్తి స్థాయిలో జూనియర్ కాలేజీలో విద్యార్థులకి పాఠ్యపుస్తకాలు అందించాలి. ఇంకా కొన్ని గ్రామాల్లో స్కూళ్ళు నిర్మాణ పనిలోనే ఆగిపోయాయి నాడు నేడు కింద. అవి కూడా ఈ ప్రభుత్వం నాడు నేడు కింద రెండు మూడు నెలల్లో ఆ నిర్మాణంలో ఆగిపోయినటువంటి స్కూళ్ళన్నీ కూడా నిర్మాణం చేయాలి. అందుకే ఈరోజు ఈ సమస్యలన్నీ పరిష్కారం కోసం మండల కమిటీ నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు అదేవిధంగా నూతన మండల కమిటీ కూడా ఎన్నుకోవడం జరిగింది. మండల అధ్యక్ష కార్యదర్శులుగా పవన్ తేజ, రంగస్వామిని మండల కమిటీ సభ్యులుగా పది మందిని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. నా పేరు సాయి, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు, కర్నూలు.